ఇక్కడ అన్యాయంగా షెడ్యూల్డ్ కులాలు దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నటువంటి భూములను ప్రభుత్వమే మరి కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉందని చెప్తా ఉన్నారు. కబ్జా అనే మాట ఎందుకు వాడాల్సి వస్తుందంటే ప్రభుత్వం చెప్తున్నటువంటి కారణం కూడా హాస్యాస్పదంగా ఉంది. కోకాపేటలో ఉన్న గోశాలను అక్కడి నుంచి వాళ్ళను పంపించడం కోసం, అక్కడ భూములను ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం నోరు లేనోని చూసి గొంతు కోసినట్టు అమాయకపు దళితులు దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నటువంటి భూమిలోకి మేము గోశాలను మారుస్తున్నాం అని చెప్పడం అంటే ఎంత దుర్మార్గమో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే నేను వచ్చిన దగ్గర నుంచి మాట్లాడుతూ ఉన్నారు. ఒకళ్ళు రెండు వందల యాభై గజాలు అంటున్నారు, ఒకళ్ళు మూడు వందల గజాలు అంటున్నారు, ఒకళ్ళు ఐదు వందల గజాలు అంటున్నారు. ఏందన్నా ఎవంది ఎవనికి ఇస్తుండు? హక్కుల కోసం బిచ్చమొత్తు బిచ్చమెత్తొద్దు, కొట్లాడి సాధించుకోవాలా. ఇది అంబేద్కర్ చెప్పిన మాట. ఈరోజు దళితులకు పొద్దున్న లేస్తే దళితుల హక్కుల గురించి, దళిత ఉద్ధరణ గురించి మాట్లాడేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలా? నోరు లేనటువంటి అమాయకులైనటువంటి దళితులే దొరికిర్రా? వాళ్ళ భూములే కనపడుతున్నాయా మీకు? ఈరోజు బాధితులు చాలామంది దీక్షలో మాట్లాడారు, దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్నామని, ఇది తప్ప మాకు ఎటువంటి ఆధారం లేదని మాట్లాడుతున్నప్పుడు ఒక మహిళ లాఠీ చార్జీకి గురైనటువంటి బాధిత మహిళ మాట్లాడటం కూడా చూసినాను. చాలా బాధ అనిపిస్తుంది. సాటి దళితుడే శాసనసభ్యుడిగా ఉండి కారు కింద పండుకో అని చెప్తున్నాడు. ఎవని కారు కింద ఎవడు పండుకోవాలా? నీ చించోలిపేటలో నీ భూములు గుంజుకుంటే నీకు తెలుస్తుంది బాధ. పెట్టు నీ దాంట్లో గోశాల. కాలయాదయ్య గారు కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా నేను చెప్తా ఉన్నా, నీకంత ప్రేమ ఉంటే ఆడబెట్టు. ఇలా నువ్వు ఎన్ని పార్టీలు మారినావు, నువ్వు ఎంత అవకాశవాదివి, నీ అధికార దాహం కోసం నీ అవకాశవాదక రాజకీయాలు చేస్తున్నావు. నీకు దళితుల గోస కంటికి కనపడుతుంది.